బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు బస్ దగ్ధం ఘటనలో మెదక్ జిల్లాకు చెందిన తల్లి కూతుళ్ల సజీవ దహనమయ్యారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలులో ప్రైవేట్ ట్రావెల్స్ బస్ దగ్ధమైన ఘటనలో మెదక్ జిల్లాకు చెందిన తల్లి కూతుర్లు మృతి చెందారు. మెదక్ మండలం శివాయిపల్లికి చెందిన తల్లి కూతుర్లు అయిన మంగ సంధ్యారాణి, మంగ చందన ప్రాణాలు కోల్పోయారు. దీంతో వారి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్నూలులో ప్రైవేట్ ట్రావెల్ బస్ దగ్ధమైన ఘటనలో మెదక్ జిల్లాకు చెందిన తల్లి కూతుర్లు మృతి చెందారు. మెదక్ మండలం శివాయిపల్లికి చెందిన తల్లి కూతుర్లు అయిన మంగా సంధ్యారాణి, మంగా చందన ప్రాణాలు కోల్పోయారు. దీంతో వారి కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.